తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసేయండి. సో
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము ఈఎస్ఐలోని ఆదర్శ్ మోటార్స్. సో ఆదర్శ్ మోటార్స్లో చాలా బండ్లు అయితే మళ్ళీ అప్డేట్ అయ్యాయి. సో చాలా వరకు మనకేంటంటే సో బెస్ట్ కండిషన్లో, అంటే షోరూమ్ బండి కొనుక్కోలేము కానీ సో మాకు బండి మాత్రం చాలా నీట్గా ఉండాలి, క్వాలిటీ చాలా బాగుండాలి, చూస్తే కొత్త బండి షోరూమ్ పీస్ లాగా ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఆదర్శ్ మోటార్స్ ఈఎస్ఐలో ఉంటుంది. సో ఈ షాప్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను, ఎందుకంటే చాలా మంచి నీట్ కండిషన్లో ఉన్నాయి. ఇంకోటి ఎన్ఎస్లు ఉన్నాయి, మన ఎన్ఎస్లో ఒక మూడు ఉన్నాయి. తర్వాత మనకి ఎన్ఫీల్డ్లో చాలా స్టాక్ వచ్చింది. సో are one five కూడా చాలా ఉన్నాయి. ప్రైజులు ఒక దగ్గర ఒక తీరు ఉంటాయి, ఒక దగ్గర ఒక తీరు ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే క్వాలిటీ మాత్రం చాలా నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. సో బండ్ల ప్రైజులు ఎట్లున్నాయి ఏంది అనేది మొత్తం అన్ని వినోద్ భాయ్ ఉన్నాడు, సో ఆయన చెప్తారు మనకు. సో ఇక్కడ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, అన్ని రకాలుగా మీకు సో అందుబాటులో ఉంటుంది. చూసుకోండి. ఇక్కడ నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ అడిగితే వాళ్ళు చెప్తారు వివరంగా. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రకాల అంటే మీకు తక్కువ బడ్జెట్లో చూపిస్తున్నాము, బెస్ట్ క్వాలిటీ చూపిస్తున్నాము, మంచి ఫైనాన్స్ ఫ్లెక్సిబిలిటీ ఉన్న షాపులు చూపిస్తున్నాం, ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉన్నాం. సో why because అంటే మనము అన్ని రకాల అందరినీ రకరకాలు ఉంటారు కదా, అందరినీ మనం సాటిస్ఫై చేయలేము. కొంతమంది పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఎవరిని సాటిస్ఫై చేయలేము అందరినీ. సో ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా షాప్కి ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా టెస్ట్ రైడ్ చేసి బండ్లు అయితే తీసుకోండి, ఓకేనా? సో బ్రదర్ నమస్తే, చెప్పండి.
నమస్తే అన్న. ఆ, అందరికీ hi, welcome to Adarsh Motors. మన ఆదర్శ్ మోటార్స్ వచ్చేసి ఎర్రగడ్డ E S I hospital beside metro pillar number nine double eight అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకోవాల్సిన వెహికల్స్ రాయల్ ఎన్ఫీల్డ్స్ కోసం చాలా మంది అడుగుతా ఉన్నారు. సో వాళ్ళ కోసం మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మనం లేటెస్ట్ మోడల్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే క్లియర్గా మీకు చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్లో మనకి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఉంది, two thousand twenty three model ఇది, stealth black, latest model, very good condition, just three thousand మాత్రమే తిరిగింది, dual disc with A B S channel అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి two lakh forty five thousand ఉంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే అసలు దేని మీద లేదు అనమాట మన దగ్గర. అండ్ మన దగ్గర ఓన్లీ కండిషన్స్ ఉన్న వెహికల్స్ మాత్రమే మనం అనేది సేల్ చేస్తామన్నమాట. Customer satisfied is important for us అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టూ థౌసండ్ ట్వంటీ టూలో లైట్ మ్యాట్ గ్రీన్ కలర్ ఉంది విత్ డిజిటల్ మీటర్. ఇది Royal Enfield Classic three fifty two thousand twenty two model, just eight thousand seven hundred kilometers మాత్రమే తిరిగింది. ఇది కూడా సేమ్ ఇదనమాట, dual disc and with A B S channel. And ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది అండ్ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది ప్రతి ఒక్క వెహికల్ మీద. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో Royal Enfield Classic three fifty ఉంది, two thousand twenty model, four years of vehicle అనమాట. ఇది ఇది వచ్చేసి జస్ట్ మనకి లెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. సిగ్నల్స్ ఎడిషన్స్ ఆర్మీ కలర్ అనమాట. ఇది వెరీ గుడ్ కండిషన్, మార్కెట్లో కూడా ఫేమస్ అనమాట వెహికల్. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ చెస్ట్ నట్ మనకి Royal Enfield Classic three fifty red and black colour combination ఉంది. టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఇది, జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. ఇది కూడా దీన్ని కూడా స్లైట్గా నెగోషియబుల్ అయితే చేస్తారు, ఫిక్సర్స్ అయితే కాదు. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ అయితే కోట్ చేశారు, ఇదైతే తగ్గిస్తారనమాట. అప్ టు డిస్కౌంట్ మీ ఇక్కడికి వచ్చాక మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఓల్డ్ మోడల్ కూడా ఉందన్నమాట. ఓల్డ్ మోడల్ వెహికల్స్ వచ్చేసి Royal Enfield Classic three fifty two thousand seventeen model ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh forty eight thousand ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ ఫార్టీ వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ Royal Enfield Classic three fifty gun metal grey ఉందన్నమాట. Two thousand nineteen model, very good condition with neat condition అనమాట. అండ్ ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh seventy eight thousand అయితే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ సెవెంటీ వరకు రావచ్చు. అండ్ అలా చూస్తే ఇక్కడ ఇంకో గ్రే గన్ మెటల్ గ్రే ఉందన్నమాట. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇది with modified mag wheels and lights అనమాట. వెరీ గుడ్ కండిషన్ ఇది. ఇది వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty five thousand అవుతుందన్నమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే చేస్తారు. And last but at least Royal ఎన్ఫీల్డ్లో మనకి ఇక్కడ సెవెంటీన్ మోడల్ ఉంది, one lakh fifty eight thousand ఉంది. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది ట్వంటీ ఫోర్ థౌసండ్ మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా, వెహికల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రాయల్ ఎన్ఫీల్డ్ మనకి ఇక్కడ స్టాండర్డ్ ఉందన్నమాట. Two thousand twenty one model ఇది. ఇది వచ్చేసి మనకి just nine thousand two hundred kilometers మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి one lakh eighty five thousand అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ మైలేజ్ వెహికల్స్లో మనకి ఇక్కడ Honda S P one twenty five ఉంది, లేటెస్ట్ మోడల్. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ టెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది విత్ ఎల్ఈడి అనమాట. వెరీ గుడ్ కండిషన్, చాలా అంటే నీట్ కండిషన్లో ఉంది వెహికల్ కూడా. జస్ట్ టెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది వెహికల్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి నైంటీ త్రీ థౌసండ్ అయితే కాస్ట్ పెట్టారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బజాజ్లో మనకి అవెంజర్ ఉందన్నమాట. అవెంజర్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ స్ట్రీట్ ఇది టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఇది జస్ట్ ట్వంటీ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది కూడా వెహికల్ అయితే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ఎయిటీ ఫైవ్ వరకు అయితే వస్తుందన్నమాట. ఫ్రంట్ మనకి డిస్కౌంట్ ఏబిఎస్ ఛానల్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో అవెంజర్ వన్ సిక్స్టీ స్ట్రీట్ ఉందన్నమాట, two thousand twenty three model latest vehicle. And ఇది వచ్చేసి మనకి just seven thousand two hundred మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అవుతుంది. అండ్ ఇది కూడా సేమ్ మనకి ఎయిటీ ఫైవ్లో వస్తుందన్నమాట. అండ్ అలానే చూసుకుంటే లాస్ట్ బట్ not least అవెంజర్లో మనకి ఇక్కడ two thousand sixteen model old model కూడా ఉందన్నమాట మన దగ్గర. అండ్ ఇది వచ్చేసి మనకి one fifty street two thousand sixteen model twenty seven thousand తిరిగింది. Very good condition brother. And దీని కాస్ట్ వచ్చేసి మనకి fifty three thousand five hundred ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ వరకు అయితే వస్తుందన్నమాట. సో అలానే కాదు, అండ్ మన దగ్గర సుజుకిలో మనకి ఇక్కడ ఇంట్రూడర్ కూడా ఉందన్నమాట. సుజుకి ఇంట్రూడర్ ఇది టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఇది జస్ట్ నైన్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Digital meter, very good condition and with A B S channels and disc కూడా ఉంటుంది, dual disc with A B S channel, mag wheels, tubeless tyres అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి నైంటీ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ యమహాలో ఫ్రేజర్ ఉందన్నమాట, two thousand fourteen model Fazer. ఇది వచ్చేసి మనకి ఫార్టీ థౌసండ్ కిలోమీటర్స్ రన్ అయింది. ఇది కూడా very good condition, single and single owner. And దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అయితే కోట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకో మన దగ్గర ఏంటంటే మన దగ్గర బ్రాండ్ వచ్చేసి మనకి ఇంకా అది ఇంకా లేదు, డీటెయిల్స్ రాలేదు, కొంచెం టైం పడుతుంది.
దీని ప్రైస్ చెప్పలేదు ఇది. ఓకే ఓకే
అండ్ ఇంకా మనకి స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే బజాజ్లో మనకి ఇక్కడ త్రీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ వెరీ గుడ్ కండిషన్లో ఉన్నాయి వెహికల్స్ అన్ని. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవచ్చు మనకి Bajaj Pulsar N S two hundred ఉంది, టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ఇది. జస్ట్ మనకు వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే అవుతుంది. అండ్ వెరీ గుడ్ కండిషన్ అనమాట, వెరీ గుడ్. అండ్ అలానే చూసుకోవడం మనకి ఇక్కడ ఇంకో మోడల్ ఉందన్నమాట, two thousand twenty two model ఉంది, N S two hundred, Bajaj N S two hundred ఇది. ఇది వచ్చేసి మనకి twenty one thousand kilometres run అయిందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh twenty six thousand అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ ట్వంటీ వరకు రావచ్చు. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంకో ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉంది, గ్రే మ్యాట్ కలర్లో. And two thousand twenty one model ఇది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫోర్ hundred తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ ఫిఫ్టీన్ వరకు వస్తుంది. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకునే స్పోర్ట్ టైప్లో చాలా మంది అడుగుతున్నారు ఆర్ వన్ ఫైవ్స్ ఉన్నాయని. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా మన దగ్గర ఆర్ వన్ ఫైవ్ స్టాక్ అవుతుందన్నమాట. ప్రజెంట్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, స్టార్టింగ్ రేట్ వచ్చేసి యమహా ఆర్ వన్ ఫైవ్ ఉంది, version three two thousand twenty two model ఇది, జస్ట్ సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Digital meter with L E D lights, dual disc, dual A B S channel with tubeless tyres అనమాట. One lakh fifty three thousand అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు one fifty to one forty nine వరకు అయితే వస్తుంది. అండ్ వెహికల్ అయితే చాలా బాగుంది బ్రదర్. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకో ఆర్ వన్ ఫైవ్ ఉంది, సేమ్ మనకి డీసెంట్ బ్లూ కలర్లో, two thousand twenty one model అనమాట. ఇది version three twenty four thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh forty eight thousand ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు one lakh forty four thousand వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంకో R one five version three ఉంది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్, అంటే ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ వెహికల్ అనమాట. ఇది just thirty nine three thousand nine hundred మాత్రమే తిరిగింది. Very good condition and good maintenance అంతా కస్టమర్ది అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ లాక్ థర్టీ థౌసండ్ అయితే కోట్ చేస్తారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే వస్తుంది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అనమాట. జస్ట్ మనకు thirty five to forty thousand కడితే చాలు, ఈఎంఐలో డౌన్ పేమెంట్లో మీకు ఈ వెహికల్ సొంతం చేసుకోవచ్చు. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ ఇంకో ఆర్ వన్ ఫైవ్ ఉందన్నమాట, version three two thousand nineteen model ఇది. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ చూసుకోవచ్చు మీరు one lakh twenty two thousand ఉంది. అండ్ సేమ్ మోడల్స్ అనమాట, two thousand nineteen model one lakh thirty thousand and two thousand nineteen model one lakh twenty two thousand ఉంది. So customer depends upon price అనమాట. సో డిమాండింగ్ ప్రైస్ ఉంటుంది కస్టమర్ది, పార్కింగ్ సేల్ మాత్రం ఉంటుంది మన దగ్గర. అండ్ అలానే చూసుకుంటే last but not least Yamaha R one ఫైవ్లో మనకి two thousand eighteen model thirty thousand తిరిగింది. ఓల్డ్ వర్షన్ ఇది, మాన్స్టర్ కలర్ ఇది. అండ్ ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేశారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నైంటీ థౌసండ్ వరకు అయితే రావచ్చు. అండ్ వెహికల్ కూడా అలానే ఉంది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
స్పోర్ట్ ఎఫ్లో ఇక్కడ చూసుకోవచ్చు బ్రదర్, మన దగ్గర కేటీఎంలో ఆర్సీ టూ హండ్రెడ్ ఉందన్నమాట. Very good condition, single and single one అనమాట. అండ్ జెన్యూన్ రీడింగ్ కూడా ఇది. జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నడిచింది. Two thousand sixteen model one lakh twenty four అయితే one lakh twenty four thousand అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే అవుతుంది, వన్ ల్యాక్ ట్వంటీ వరకు అయితే రావచ్చు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా చేస్తారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ seven hundred and fifty C C ఉంది ఇక్కడ vehicle, very big vehicle Adarsh Motors. ఇది వచ్చేసి హార్లీ డేవిడ్సన్ అనమాట. స్ట్రీట్ సెవెన్ ఫిఫ్టీ సీసీ ఇది, two thousand sixteen model, just thirteen thousand మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. ఇది కూడా సింగిల్ అండ్ సింగిల్ ఓనరే, డిజిటల్ మీటర్ థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్లో త్రీ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుందన్నమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అయినాయి కాబట్టి సో వాళ్ళకైతే మన దగ్గర Bajaj Pulsar N Bajaj Pulsar one fifty C C ఉంది. Two thousand twenty three model, just eight thousand seven hundred kilometers మాత్రమే రన్ అయిన వెహికల్ అనమాట. Latest vehicle, dual disc, dual A B S channel, scratchless vehicle, very good condition. And ఇది వచ్చేసి మనకి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉందన్నమాట. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, వన్ ట్వంటీ వరకు అయితే రావచ్చు. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో థండర్ బర్డ్ ఉంది త్రీ ఫిఫ్టీ ఇది, Royal Enfield Thunderbird three fifty. And ఇది వచ్చేసి మనకి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అయితే ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మైలేజ్లో చూసుకున్నట్టయితే చూడండి. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ స్పోర్ట్ ఎఫ్లో ఇంకో వెహికల్ కూడా ఉంది, జిక్సర్ ఉంది మనకి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి స్పోర్ట్ ఎఫ్లో చూసుకున్నట్టయితే మనకి సుజుకీలో జిక్సర్ ఉందన్నమాట. Two thousand twenty two model latest vehicle అనమాట. Dual disc, dual A B S channel, very good condition, scratchless vehicle అనమాట. చాలా నీట్ కండిషన్ ఉంది. జస్ట్ మనం చూసుకోవచ్చు మనకి జస్ట్ టెన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Very good condition, single and single అనమాట. అండ్ పేపర్ డాక్యుమెంటేషన్ కూడా వెరీ క్లియర్గా ఉంటుంది మన దగ్గర ఆదర్శ్ మోటార్స్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి one lakh fifty eight thousand అయితే కోట్ చేశారు, sorry one lakh thirty thousand అయితే కోట్ చేశారు. మీరు చూసుకోవచ్చు. Twenty two model ten thousand తిరిగింది, వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు వన్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే రావచ్చు. సో ఇదే ఫిక్స్డ్ కూడా కాదు, ఇంకా మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చెప్పే వెహికల్ చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే రవి ప్రకాష్ ఛానల్ నుంచి యూట్యూబ్ నుంచి మీకు వాళ్ళ తరపు నుంచి చూపిస్తాం అనుకున్నాను. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి కేటీఎంలో డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది ఫ్రెండ్స్. చాలా మంది అడుగుతున్నారు. సో రవి ప్రకాష్ ఛానల్ నుంచి నేను ఇది చేయాలని చెప్పేసి కూర్చున్నా. సో అందుకనే ఈ వీడియో మాత్రం చేయడం జరుగుతుంది. సో అందుకనే ఈరోజు అన్న కూడా పిలిపించాను. ఇప్పుడు చూసుకోవచ్చు మనకి కేటీఎంలో డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది, two thousand twenty three model ఇది.
జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. Dual disc, dual A B S channel with tyreless, tubeless tyres అనమాట. వెరీ గుడ్ కండిషన్, స్క్రాచ్లెస్ అనమాట. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. Digital meter. And ఇది వచ్చేసి మనకి one lakh ninety eight thousand అవుతుంది అనమాట. Two thousand twenty three model and స్లైట్గా negotiable అయితే అవుతుంది. ఫిక్స్డ్ రేట్ అయితే అస్సలకే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు మాట్లాడుకోవచ్చు గేర్లెస్లో. సో చాలామంది గేర్లెస్ అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది Honda Activa six G gearless. ఇది two thousand twenty model, latest model అనమాట. సిక్స్ జీ ఇది. ఇది వచ్చేసి మనకి జస్ట్ సెవెంటీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. గ్రే మ్యాట్ కలర్ ఉంది. Scratchless vehicle, very good condition. Seventy five thousand అయితే కోట్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ అప్ టు మీకు సెవెంటీ టూ వరకు వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకో హోండా యాక్టివా ఉంది, డీసెంట్ బ్లూ కలర్లో, two thousand twenty one model. ఇది కూడా వెరీ గుడ్ కండిషన్ అనమాట. వెహికల్ జస్ట్ థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ దీనికోసం వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు seventy four to seventy three వరకు అయితే రావచ్చు. వెహికల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి వైట్ కలర్ కాంబినేషన్లో మనకి Honda Activa two thousand nineteen model five G ఉంది అనమాట. ఇది కూడా వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీ టూ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు fifty nine to fifty eight thousand వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి ఇక్కడ ఇంకో హోండా యాక్టివా ఉంది, four G two thousand eighteen model, twenty six thousand run అయింది, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీ టూ వరకు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకో హోండా యాక్టివా ఉంది, two thousand eighteen model, grey matte కలర్లో, జస్ట్ ట్వంటీ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. సో ఫైనల్ డిస్కౌంట్ ఫిఫ్టీ two వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే వైట్ కలర్ కాంబినేషన్ ఇంకో మోడల్ ఉందన్నమాట, two thousand seventeen model Honda Activa ఇది ఫోర్ జీ ఇది ఇది సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి యాభై రెండు వేల ఐదు వందలు ఉంది. సో ఇది ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫార్టీ నైన్ వరకు వస్తుంది. గేర్లెస్లో మనకి యాక్టివాస్ వచ్చేసి వన్ టెన్ సీసీస్ వచ్చేసి మనకి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ వరకు అయితే మైలేజ్ ఇస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఉందన్నమాట, ఫోర్ జీ ఇంకోటి ట్వంటీ ఫోర్ థౌసండ్ తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి fifty two thousand five hundred అయితే కోట్ చేశారు. So final discount same forty nine to forty ఎయిట్కి వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకో హోండా యాక్టివా ఉందన్నమాట, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి fifty two thousand five hundred ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు forty nine to forty eight వరకు వస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్, ఓల్డ్ మోడల్ కూడా ఉంది, త్రీ జీ అనమాట, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి థర్టీ టూ థౌసండ్ రన్ అయింది and forty six thousand five hundred ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు forty three to forty two వరకు వస్తుంది. అండ్ ఇక్కడ one twenty five C C Activa కూడా ఉందన్నమాట, లైట్ బ్లూ కలర్లో, మ్యాటమ్ టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇది, ఫ్రంట్ డిస్క్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేశారు, ట్వంటీ టూ థౌసండ్ తిరిగింది digital meter. And final discount మీకు ఫిఫ్టీ టూ వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బర్గ్మెన్ ఉంది మనకి, సుజుకి బర్గ్మెన్ ఉంది, two thousand twenty two model ఉందన్నమాట, latest vehicle, digital meter, twenty thousand మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి నైంటీ టూ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు eighty nine to eighty eight thousand వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ యమహాలో స్ట్రీట్ రేలే ఉంది, అంటే యమహా జెడ్ఆర్ రే ఉందన్నమాట. Two thousand eighteen model, front disc ఉంటుంది with mag wheels and digital meters అనమాట, విత్ ఎల్ఈడి లైట్స్. అండ్ ఇది వచ్చేసి మాన్స్టర్ టైప్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు forty two to forty thousand వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ లేడీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం చిన్న వెహికల్ మనకి హీరో ప్లెజర్లు ఉందన్నమాట, two thousand eighteen model, just twenty one thousand తిరిగింది, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీ టూ థౌసండ్ వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ సుజుకి యాక్సెస్ ఉందన్నమాట, వన్ ట్వంటీ ఫైవ్ సీసీది, latest model, very good condition, చూసుకోవచ్చు, నీట్ కండిషన్లో ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ ఇది వచ్చేసి మనకి seventy nineteen thousand kilometers run అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి యూఎస్బీ కనెక్షన్ కూడా ఉంది, ఇక్కడ మనం చూసుకోవచ్చు, వెరీ గుడ్ కండిషన్స్. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుందన్నమాట, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. జస్ట్ నైన్టీన్ థౌసండ్ తిరిగింది. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ హోండా యాక్టివ్ ఉంది three G two thousand sixteen model ఇది. ఇది వచ్చేసి మనకి forty six thousand five hundred ఉంది. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. థర్టీ టూ థౌసండ్ మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే మనకి ఇక్కడ బ్రో సైడ్ ఇటు నుంచి వస్తా, ఇటు నుంచి రావాలి, ఇటు నుంచి వచ్చి ఇట్లా చెప్పుకుంటాను. ఇక్కడ చూసుకోవచ్చు మనకి మైలేజ్ వెహికల్స్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవచ్చు. హోండా షైన్ ఉంది, టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఇది, just forty two thousand five hundred ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుందన్నమాట, వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి ఇంకో హోండా యాక్టివ్ ఉంది, టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఇది, థర్టీ వన్ థౌసండ్ తిరిగింది, ఫార్టీ సిక్స్ థౌసండ్ ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫార్టీ త్రీ వరకు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకో హోండా షైన్ ఉంది, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది, ఫార్టీ సిక్స్ థౌసండ్ ఉంది. సో ఫైనల్ ఫైనల్ మీకు ఫార్టీ టూ థౌసండ్ వరకు అయితే వస్తుంది mileage vehicles. Honda Shine up to మనకి మైలేజ్ వచ్చేసి మనకి యాభై ఐదు వరకు అయితే మైలేజ్ ఇస్తాయి అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకో హోండా షైన్ ఉంది, two thousand nineteen model B S four అనమాట ఇది. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది, సిక్స్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నారు. అండ్ ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు సిక్స్టీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తారు. అండ్ మైలేజ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంకో డ్రీమ్ యుగా ఉందన్నమాట, Honda Dream Yuga two thousand nineteen model ఇది, విత్ మ్యాక్విల్స్ అనమాట, very good condition, twenty four thousand తిరిగింది, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. సో స్లైట్గా నెగోషియబుల్ చేస్తే మీకు ఫిఫ్టీ టూ వరకు వస్తుంది మైలేజ్ వెహికల్ ఇది కూడా, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇక్కడ హోండా ఎస్పీ షైన్ ఉందన్నమాట, two thousand seventeen model, front మనకి డిస్క్ కూడా ఉంటుంది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు యాభై రెండు వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ టీవీఎస్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ టీవీఎస్ స్పోర్ట్ ఉందన్నమాట, two thousand twenty two model, twenty four registration, just seven thousand eight hundred మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అయితే మెన్షన్ చేశారు. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుందన్నమాట. అండ్ అలా చూసుకుంటే అయితే మనకి ఇక్కడ మైలేజ్లో ఇక్కడ చూసుకోవచ్చు హెచ్ఎఫ్ డిలక్స్ ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి మైలేజ్ వెహికల్స్లో మనకి ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది ఇంకా హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది, Hero H F Deluxe two thousand twenty one model. And ఇది వచ్చేసి మనకి ఎయిటీ టూ థౌసండ్ అవుతుంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు seventy nine to seventy eight వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది, same model two thousand twenty one model. And ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ థౌసండ్ తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి సే sixty two thousand five hundred ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి fifty nine to fifty eight వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఓల్డ్ మోడల్ ప్యాషన్ ప్రో కూడా ఉంది, two thousand two thousand twelve model ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు forty five forty two to forty one వరకు అయితే వస్తుంది. అండ్ ఇక్కడ ప్యాషన్ ప్రో ఉంది మ్యాక్వెల్స్ తోటి, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి fifty two thousand five hundred ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు forty nine to forty eight వరకు అయితే వస్తుంది అనమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ ఇంకో ప్యాషన్ ప్రో ఉంది, two thousand eighteen model, front మనకి డిస్క్ కూడా ఉంటుంది, ఫ్రంట్ మనకి డిస్క్ ఫ్రంట్ మనకి డిస్క్ కూడా ఉంటుంది. అండ్ వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ ఉంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది అనమాట. And last but not least మనకి ప్యాషన్ ప్రో ఇక్కడ two thousand twenty one model ఉంది, latest model, very good condition. And ఇది వచ్చేసి మనకి థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, డిజిటల్ మీటర్ సారీ థర్టీన్ మాత్రం థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, very good condition, two thousand twenty one model ఇది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఆదర్శ్ మోటార్స్లో సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేస్తారు. సో స్లైట్గా మీకు seventy two to seventy one వరకు అయితే వస్తుంది. సో అప్రాక్సిమేట్లీ అందాజ మీకు సెవెంటీ వరకు అయితే రావచ్చు. సో ఇవే మన దగ్గర ఉన్న మైలేజ్ వెహికల్స్ అనమాట. సో ఇవే కాదు ఇంకా వెహికల్స్ చాలా మన దగ్గర వస్తూ ఉంటాయి అనమాట. సో ప్రజెంట్ అయితే ఉన్న వెహికల్స్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను.
సో ఇంకా స్టాక్ అనేది మన దగ్గర ప్రతి వీక్ రొటేట్ అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం గేర్లెస్లో నుంచి ఏ వెహికల్స్ అయినా కానీ మీరు డెఫినెట్గా అప్రోచ్ అవ్వాల్సిన ప్లేస్ అయితే మీకు తెలుసు, ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డ అనమాట. E S I hospital beside metro pillar number nine double eight. ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వాలనుకున్నా కానీ ఇన్స్టా ఐడి వచ్చేసి Adarsh Motors under score H Y D అని ఉంటుంది. సో కంపల్సరీ అయితే ఫాలో అయితే చేయండి. అండ్ ఈ ఏదైతే రవి ప్రకాష్ ఛానల్ తరపు నుంచి వస్తున్నారో సో వాళ్ళ పేరు మీద కూడా మీకు డిస్కౌంట్ అనేది అయితే కంపల్సరీ ఇప్పిస్తాను ఆ పూచినారనమాట. సో డెఫినెట్గా అయితే అప్రోచ్ అవుతుంది అయితే ఆదర్శ్ మోటార్స్. అండ్ ఎవరికైనా అర్థం కాకపోయినా కానీ వీడియోలో కామెంట్ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి seven zero one three two five double one double six అనమాట. Thank you so much. అందరం కలుద్దాం ఆదర్శ్ మోటార్స్లో. జై హింద్.